Siddipet జిల్లా ములుగు మండలం లక్ష్మక్కపల్లిలోని ఆర్వీఎం మెడికల్ అండ్ కళాశాలలో థర్డ్ ఇయర్ బీఎస్సీ నర్సింగ్ విద్యార్థినులు ఆందోళన నిర్వహించారు. తమను కళాశాల అధ్యాపకులు దుర్భాషలాడుతూ మానసికంగా ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు విద్యార్థినులు. తరగతులు బహిష్కరించి కళాశాల ముందు బైఠాయించి ఆందోళన చేస్తున్నారు కళాశాల విద్యార్థినులు. తమకు న్యాయం కావాలని నినాదాలు చేస్తున్నారు విద్యార్థినులు. కళాశాలలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
సార్, మేము ఇక్కడే మాట్లాడతాం.
మీ ప్రాబ్లమ్స్ రెక్టిఫై అవ్వాలా వద్దా?
సార్, మాకు రెక్టిఫై కావాలి.
కావాలి కదా. చెప్పేది మీకు
ఎవరైనా సరే, మీ పేరేంటి? నేను చూసుకుంటా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మేనేజ్మెంట్ తెలియాలన్నా తెలియద్దా? వినండి అమ్మా, వినండి.
మెడికల్ సైన్స్ అండ్ రీసెర్చ్ సెంటర్లో students, BSc third year students. ఇక్కడ ఏంటి అని అంటే మాకు ఎవ్రీ సాటర్డే ఫోన్స్ ఇస్తారు and every Monday morning phones తీసుకుంటారు. మళ్ళీ ఏంటి అంటే నా మొబైల్ 3 డేస్ బ్యాక్ పోయింది. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అడిగితే ప్రతి చిన్న విషయం ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా సీసీటీవీ ఫుటేజ్ చూస్తారు. కానీ ఈ ఇష్యూ 3 డేస్ జరిగినా కూడా సీసీటీవీ ఫుటేజ్ చూడలేదు. ఎందుకు చూడలేదు అని అడిగితే కూడా ఎలాంటి రెస్పాన్సిబిలిటీ, ఇంకా 1 వీక్ టైం కావాలి మాకు, మేము తెలుసుకుంటాం, ఫుటేజెస్ చూస్తాము అని అంటున్నారు. కానీ పేరెంట్స్ వచ్చినా కూడా చూపియండి అంటే చూపియట్లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు చాలా డ్యూటీస్ వేస్తున్నారు. మాకు షెడ్యూల్ నుంచి, మాకు గవర్నమెంట్ నుంచి ఒక, సారీ, ఈ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ నుంచి ఒక షెడ్యూల్ ఇస్తే ఇక్కడ ఒక షెడ్యూల్ చేస్తున్నారు. మళ్ళీ ఏంటి అంటే ఫుడ్ అస్సలు మంచిగా ఉండదు.
క్యాంటీన్ పర్మిషన్ కూడా లేదు. Canteen permission, Sick leave, ఇప్పుడు మేము సిక్ అయినా కూడా లీవ్ లెటర్ ఇస్తే ఫస్ట్ ఆ పేషెంట్ సిక్ అయిన పర్సనే వచ్చి మేడంకి సిగ్నేచర్ చేసి మళ్ళీ హాస్టల్ పోయి మళ్ళీ రెస్ట్ తీసుకోవాలంట.
No sick leaves. Sick అయిన పర్సన్ వచ్చి వాళ్ళతో మాట్లాడారు.
సిక్ అయిన వాళ్ళు బెడ్ మీదనే ఉంటారు, ఇక్కడికి వచ్చి ఎట్లా చేస్తారు? అది ఎవరికి అర్థం కాదా? మెడికల్ టీమే కదా ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్నది. అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటిది అంటే హాలిడేస్ ఎట్లా అంటే మాకు గవర్నమెంట్ నుంచే 30 డేస్గా హాలిడేస్ ఇస్తారు. కానీ ఇక్కడ 15 డేస్ కూడా 15 డేస్ ఇవ్వడానికే చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే 15 డేస్లో ఒక్కడే ఇంక్రీజ్ అయినా కూడా మాకు
ఒక్క రోజు లేట్ వచ్చి
1000 rupees fine తీసుకుంటారు.
1000 rupees fine అంటారు, 500 రూపీస్ ఫైన్ అంటారు.
extra makeup duties,
ఎన్ని డేస్ హాలిడేస్ తీసుకుంటే అన్ని డేస్ కూడా
absent plus makeup duties.
మళ్ళీ మేకప్ డ్యూటీస్ కూడా Collect చేయాలని చెప్తారు.
Plus fine.
మళ్ళీ లాస్ట్ కూడా మొత్తం మేకప్ డ్యూటీస్, ఒక్క డే అబ్సెంట్ అయితే 3 days absent, 3 days 1:3 duties చేయాలంట.
3 days, 3 days duty చేయాలి.
అది ఎంతవరకు కరెక్ట్? ప్రతి కాలేజ్ లో ఇట్లానే జరుగుతుందా? అండ్ జీన్స్ వేసుకోవద్దంట, స్కార్ఫ్స్. ఎంబీబీఎస్ వాళ్ళకి ఒక రూల్, మాకు ఒక రూల్. ఎవరు యాక్సెప్ట్ చేస్తారు ఇవన్నీ?
మేము అడిగింది ఏం లేదు సార్, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోండి అన్నాం అంతే.
ఒక రెస్పాన్సిబిలిటీ కావాలి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!